హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మీతో ఒక సింపుల్ రెసిపీ షేర్ చేసుకుంటున్నాను. అది ఏంటంటే కోడిగుడ్డు వెల్లుల్లి కారం అండి. మీలో ఎంతమందికి ఈ రెసిపీ అనేది తెలుసండి? ఇకపోతే మన ఇంట్లో ఎటువంటి కూరగాయలు లేనప్పుడు, వర్షం పడే చల్లటి వేళల్లో, ఎప్పుడైనా జ్వరం అవి చేసి నోరు సగించకపోయినప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. డెఫినెట్గా మీకు చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 3 to 4 spoons red chilli powder, ఎండు కారం వేసుకొని, నేను చెప్పేది ఇద్దరు మనుషులకండి. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని, ఆ తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 5 స్పూన్లు 6 స్పూన్ల వరకు శనగపప్పు వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు వాటిని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. పౌడర్ మరీ మెత్తగా అవ్వకూడదు, అలానే మరీ బరక బరకగా ఉండకూడదు, కొంచెం ఆ కన్సిస్టెన్సీలోకి తీసుకురావాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం వేడెక్కాక అందులో ఈ పౌడర్ వేసేసుకోవాలి. కొంచెం బాగా కలుపుకోవాలండి. మరి ఎక్కువసేపు ఉండకూడదు స్టవ్ మీద, ఎందుకంటే మళ్ళీ మాడు వాసన వచ్చేస్తుంది. సో కొద్దిగా ఆ పచ్చి వాసన పోయే వరకు అలా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు దాంట్లో మనం ఉడకబెట్టాం కదండి ఎగ్స్, అవి కట్ చేసుకొని అందులో వేసేసుకొని మళ్ళీ ఒక నిమిషం అలా కలిపేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. కారం ఇష్టంగా తినే వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మనం ఎగ్స్ వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు, ఉత్తి కారంతోనే అన్నంలో తినేయచ్చు. ఎగ్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ రెసిపీ వచ్చేసి మనకు సైడ్ డిష్గా మంచిగా ఉంటుందండి. పప్పులోకి, ఆకుకూర పప్పు, నెక్స్ట్ రసంలోకి, అలా తినచ్చు, నోటికి చాలా బాగుంటుంది. ఒకసారి అన్నీ ట్రై చేసేసేయండి. ఇంట్లో ట్రై చేసి తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to my channel. Thank you for watching. Take care. Bye.